Anantapuram జిల్లాలో చాలామంది save rdt అంటున్నారు. ఎందుకు save rdt? ఆర్డిటికి వచ్చిన ప్రమాదం ఏంది? ఎందుకు save rdt అంటున్నారు? అసలు rdt సంస్థ జిల్లాకి ఏం చేసింది? rdt సంస్థ లేకపోతే జిల్లా ప్రజలు పడే ఇబ్బందులు ఏంటి? ప్రస్తుతం కళ్యాణదుర్గంలో rdt hospital ఉంది. కళ్యాణదుర్గం హెడ్ క్వార్టర్లో ఒక rdt hospital కట్టింది. ఇది రెండు వందల ఇరవై పడకల ఆసుపత్రి. కళ్యాణదుర్గం రెండు వేల ఆరో సంవత్సరంలో ఇక్కడ స్టార్ట్ అయింది ఈ హాస్పిటల్. అప్పటి నుంచి ఇక్కడ చాలా వరకు ఎయిటీ పర్సెంట్ నార్మల్ డెలివరీస్ జరుగుతుంటాయి. ఇది ఒక రికార్డు. ananthapur జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రి తర్వాత అత్యధిక డెలివరీలు చేసే హాస్పిటల్గా ఇది గుర్తింపు పొందింది. ఇక్కడ చాలా మంచి ఫెసిలిటీస్ కల్పించింది rdt సంస్థ. కళ్యాణదుర్గం సరౌండింగ్ అరవై కిలోమీటర్ల మేర ఉన్న ప్రజలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఒకవేళ ఈ కళ్యాణదుర్గంలో rdt హాస్పిటల్లే లేకపోతే ఈ డెలివరీస్ అన్నీ కూడా ఏదర్ ananthapur హెడ్ క్వార్టర్కి తీసుకెళ్ళాలి జనాల్ని, గర్భిణీ స్త్రీల్ని, లేదంటే బళ్ళారికి వెళ్ళాలి. ఈ బళ్ళారికి వెళ్ళాలన్నా లేదంటే ananthapurకి వెళ్ళాలన్నా చాలా దూరంతో, శ్రమతో, వ్యయంతో కూడుకున్న పని. కానీ rdt సంస్థ చాలా తక్కువ ఖర్చుతో ఇక్కడ ట్రీట్మెంట్ అందిస్తుంది. ప్రజలందరూ కూడా rdt కోసం rdt సంస్థ సేవల్ని బాగా ఉపయోగించుకుంటున్నారు. పేద ప్రజలకి మరీ ఎక్కువ తక్కువ ఖర్చుతో ఇక్కడ ట్రీట్మెంట్ అందుతోంది. సో rdt ఏం చేసింది? rdt కళ్యాణదుర్గం హాస్పిటల్ కట్టింది. ఇట్లాంటి హాస్పిటల్ ఇంకా చాలా కట్టింది. అన్ని ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క దాని ఒక్కొక్క వీడియోలో మీకు చూపించబోతున్నాను. ప్రస్తుతం నేను కళ్యాణదుర్గంలో ఉన్న కళ్యాణదుర్గం హాస్పిటల్ ఎలా ఉంది, ఆసుపత్రిలో ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి, వైద్యుల్ని లేదా ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటూ చేయించుకున్న గర్భిణీ స్త్రీలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం పేరమ్మా?
నాగమణి సార్.
ఏం వచ్చినావు?
rdt పిల్లోని ఎత్తుకొని బాలింతను తోలుకొని వచ్చినాను సార్.
ఎవరు కొడుకు వాళ్ళకా?
కోళ్ళు కోళ్ళకి బాబు
ఎవరు పుట్టారు? బాబా పాప? బాబు పుట్టాడు. ఏమో ఎంత ఖర్చు అయింది ఇక్కడ?
అంతా ఒక ఏడు వేల రూపాయలు ఖర్చు అయింది సార్. అంత బయట అంటే పది ఇరవై వేలు అవుతుంది సార్.
బయట అంటే పది ఇరవై వేలు అవుతాను.
అవుతుంది.
ఏం R D
ఆర్డిటీలో బాగా చూస్తారు, పిల్లలకి బాగా చూస్తారు, బాలింతలకి బాగా చూస్తారు సార్. ప్రాబ్లం ఏం లేదు, బాగా చూసుకుంటున్నారు. rdt ఉన్నంత వరకు బాగానే హెల్ప్ చేస్తున్నారు, బాగా చూస్తున్నారు సార్.
ఎందుకు rdt rdt మేలా ప్రైవేట్ హాస్పిటల్ మేలా?
ఆర్డిటీనే మేలు సార్, నూటికి నూరు రూపాయలు ఆర్డిటీనే మేలు.
rdt అంటే మీకు అంత నమ్మకమా?
నమ్మకమే సార్. పిల్లల వల్ల, బాలింతల వల్ల, ఎవరికి పేషెంట్ల వల్ల అందరికీ ఉపయోగమే.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ముద్దినేనిపల్లి నుండి వచ్చినాం సార్.
ఎంత దూరం ఇటుకి?
ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది సార్.
ఇరవై కిలోమీటర్లు. మీకు దగ్గర ఏది హాస్పిటల్
మాకు ఇక్కడే అనుకూలము, ఇక్కడే.
అనుకూలంగా?
లేదంటే ananthapur, ఇక్కడ కాదంటే ananthapur పంపిస్తారు, లేదంటే బత్తలపల్లి అట్లా పంపిస్తారు సార్.
ఇప్పుడు నార్మల్ డెలివరీనా?
నార్మల్ డెలివరీ సిరీస్ ఏం కాదు సార్, నార్మల్.
ఎందుకమ్మా రేటు పెరిగినాయి?
ఎందుకంటే ఇక్కడికి రావాల్సిన సదుపాయాల్ని నిలిపివేయడం వల్ల ఈ రేట్లు ఎక్కువైపోయాయి అన్నమాట. ఈ ఇక్కడికి రావాల్సినవన్నీ ఏవైతే మందులు కానీ ప్రతి ఒక్కటి గర్భిణీ స్త్రీలకు కానీ మామూలు పేషెంట్లకు కానీ వచ్చే మందులు కానీ అన్నీ సక్రమంగా ఇక్కడికి అం అందజేస్తే మాకు అవి ఫ్రీగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం కొంచెం పట్టించుకుని వాళ్ళు కొంచెం హెల్ప్ రావడానికి అడ్డుకోకుండా కొంచెం హెల్ప్ చేస్తే మాకు ఫ్రీగా ట్రీట్మెంట్ అందుతుంది.
మీకు అవగాహన ఉందా? ఏం ఆపారు ప్రభుత్వం నుంచి? డబ్బులు ఆపారా గవర్నమెంట్ నుంచి?
డబ్బులు కాదు,
rdt కాదు కాదు ఆర్డిటికి రావాల్సిన డబ్బులు ఆపారా అనేది మీకు ఐడియా ఉందా?
అవగాహన అయితే అడిగితే చెప్పారనమాట. లేదమ్మా ఇక్కడికి రావాల్సిన ట్యాబ్లెట్స్ కానీ అవి మాకు స రావట్లేదు, నిలిపివేయబడ్డాయి కాబట్టి మాకు కొంచెం ఎక్కువ అవుతుంది. దీన్ని ప్రభుత్వం పట్టించుకుని కొంచెం వాళ్ళు ఇక్కడికి రావాల్సిన ప్రతి ఒక్కటి సక్రమంగా సమయానికి పంపిస్తే మీకు మేము మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ అందజేస్తాము అని వాళ్ళు చెప్పారు. కాబట్టి
ఫస్ట్ కానుక ఎంత అయిందమ్మా?
ఫస్ట్ కానుకకి అయితే ఒక సిక్స్ మంత్స్ దాకా నాకు మామూలే రేటు ఒక ఐదు వందల లోపే చూపించుకున్నాను నేను. సిక్స్ మంత్స్ తర్వాత నుంచి ఏమైందంటే ఇంకా అసలు డబ్బులు తీసుకోలేదు వాళ్ళు, తగ్గిపోయింది. రాను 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 ఇప్పుడు కూడా నైన్ మంత్స్ నుంచి అసలు వాళ్ళు తీసుకోలేదు, ఫ్రీగానే అందజేస్తున్నారు నాకు వచ్చే మందులు కానీ అవి కానీ. కానీ ఎయిట్ మంత్స్ దాకా నేను పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. అది అది కూడా త్రీ వీక్స్కి నెలంతా తీసుకోవాల్సినవి ఎక్కువ తీసుకుంటే డబ్బులు ఎక్కువ ఎక్కడ ఎక్కువ అవుతుందని చెప్పేసి టూ వీక్స్కి త్రీ వీక్స్కి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది ప్రెగ్నెన్సీకి.
మాకు సరైన బడ్జెట్ ఉంటే మేము తీసుకోగలుగుతాం, లేదు కాబట్టి మేము ఏం చేయాల్సి వస్తుంది, టూ వీక్స్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. అలా అడ్డుకోకుండా పంపిస్తే ఇక్కడికి రావాల్సినవన్నీ మందులు కానీ ఏదైతే సక్రమంగా సమయానికి పంపిస్తే మాకు వాళ్ళు అందజేస్తారు కాబట్టి తక్కువ ధరలోనే ఫ్రీగా మాకు ట్రీట్మెంట్ అంద అందజేస్తారు కాబట్టి అది వాళ్ళు పట్టించుకోవాలని కోరుకుంటున్నాను అంతే.
ఏమో ఎన్ని రోజుల క్రితం డెలివరీ అయినది?
Sixteen days back.
Sixteen days. ఎలా ఉంది ఆర్డిటీలో ఇక్కడ?
బాగానే చూసుకుంటారు.
యాక్చువల్లీ బాగుంది బాగా. యాక్చువల్లీ మాకు చాలా కాంప్లికేషన్ అయింది. నార్మల్ డెలివరీకి ట్రై చేస్తామన్నారు, తర్వాత కాంప్లికేట్ అయింది, సిజరింగ్ చేశారు. తర్వాత పాపకు జాండీస్ వచ్చినాయి. జాండీస్ వచ్చిన తర్వాత వాళ్ళేమో ఈ బ్లడ్ అంతా ఇన్ఫెక్ట్ అయిపోయింది, ఆ బ్లడ్ తీసి ఇంకో బ్లడ్ ఎక్కియాలన్నారు. సో ఇక్కడ కష్టం అవుతుంది అన్నాము, కానీ అశోక్ డాక్టర్ బాగా ట్రీట్ చేసినారు. ananthapur నుంచి ఫిల్టర్ చేసిన బ్లడ్ తెప్పించి పాపను ఒక ఫైవ్ డేస్ ఇక్కడే పెట్టుకొని ఇప్పుడు క్యూర్ అయింది మొత్తం. ఆ ఇన్ఫెక్టెడ్ అయిన బ్లడ్ అంతా తీసేసి ఇంకో బ్లడ్ వేసినారు. ఇప్పుడు బాగుంది పాప, హెల్తీగా ఉంది.
ఇప్పుడు rdt hospital ఈ ప్రాంతంలో లేకపోతే మీ పరిస్థితి ఎలా ఉండేది?
నిజంగా కష్టం అవుతుండే, because ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి, అక్కడ ఉన్న వాళ్ళనే ఇక్కడికి పొమ్మని అడుగుతున్నారు వాళ్ళు. సో ఇది సర్వీస్ అయితే చాలా బాగుంది ఇక్కడ.
ఇప్పుడు ఒక ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి rdt చాలా సేవలు చేస్తుంది. ఇప్పుడు ఆర్డిటీకి కొన్ని నిధులు అయిపోవడం వల్ల, ఆగిపోవడం వల్ల ఏ ఇబ్బందులు పడుతుంది. దీనిపైన మీరేమంటారు?
ఓ ఈ ఇబ్బందులు ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే ఫండ్స్ చాలా ఇంపార్టెంట్. మాకు ఫైనాన్షియల్గా చాలా హెల్ప్ అయింది ఇక్కడ, అంత డబ్బులు అయితే ఖర్చు అవ్వలేదు. సిజరింగ్ చేసినా పాపకి ఇన్ని రోజులు అడ్మిట్ చేసినా కూడా అమౌంట్ అయితే చాలా తక్కువ అయింది, because వాళ్ళు చారిటీ కింద వేసుకున్నారు అన్ని అంత అమౌంట్. కాబట్టి మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది ఫండ్స్ ఉంటే.
ఈ ట్రీట్మెంట్ మీరు ఒకవేళ బయట హాస్పిటల్లో చేయించుకోవాలంటే ఎంతవరకు ఖర్చు అయ్యేది?
మ్యాక్సిమం సిక్స్టీ థౌజండ్ పైన ఖచ్చితంగా అవుతుంది.
ఇక్కడ ఎంత కట్టారు?
ఇక్కడ పాపకి ఫిఫ్టీన్ థౌజండ్ కట్టాము అంతే.
అంతే, జస్ట్ ఫిఫ్టీన్ థౌసండ్లో ఆల్ ట్రీట్మెంట్ కంప్లీట్. హ్యాపీనా? హ్యాపీనా?
హ్యాపీ.
ఆరోగ్యంగా ఉందా పాప?
పాప బాగుంది.
rdt Kalyan Durgam hospital ఇది రెండు వందల ఇరవై పడకల హాస్పిటల్. ప్రతిరోజు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది అవుట్ పేషెంట్లు ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటారు. ఇన్ పేషెంట్లు అయితే two twenty beds everyday full ఉంటాయని ఇందాక మనకి ఇక్కడ డాక్టర్ గారిని అడిగితే చెప్పారు. సో ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత పెద్ద ఆసుపత్రి ఎఫ్సిఆర్ఏ నిధులు నిలిచిపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడుతోంది. ఇందాక నేను కొంతమంది పేషెంట్లతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది కూడా, గతంలో మాకు చాలా తక్కువ ఖర్చు అయ్యేది, చాలా తక్కువ డబ్బులతో ఇక్కడ ట్రీట్మెంట్ చేసేవాళ్ళు rdt వాళ్ళు.
ప్రజెంట్ చాలా వరకు పెరిగింది డబ్బులు, చాలా రేట్లు పెంచారు. కారణం అక్కడ ఏదో వాళ్ళకి తెలియదు కదా, ఇక్కడ ఉన్న ప్రజలకి జనాలకి ఎందుకు ఎందుకు పెంచారు అనేది. వాళ్ళు చాలా సరదాగా చెప్తున్నారు, అక్కడ ఏందో ఆపేసినారంట, అందువల్ల మా మాకు ఎక్కువ రేట్లు పడుతున్నాయని. ఆ నిధులకి రిలీజ్ అయితే మళ్ళీ rdt పాత ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళకి పాత రేట్లే వర్తిస్తాయి. దాదాపు ఒక గర్భిణీ స్త్రీ ఇక్కడికి వస్తే కేవలం వన్ ఐదు వందలు వెయ్యి రూపాయల లోపలే ఖర్చు అయ్యేది మొత్తం మంత్కి అంతా కలిపి. ప్రజెంట్ అది కాస్త ఎక్కువ పెరిగింది. ఒక డెలివరీ, నార్మల్ డెలివరీ గతంలో పదహైదు వందల్లో చేసేవాళ్ళు ఇప్పుడు ఏడు వేలు ఏడు వేల ఐదు వందల వరకు ఛార్జ్ చేస్తున్నారు. Because of నిధులు లేకపోవడం వల్ల. ప్రభుత్వాలు కూడా ఆదో ఆలోచించాలి, ఇలాంటి పెద్ద స్వచ్ఛంద సంస్థని కాపాడుకోవాలి. ఎందుకంటే ఈ స్వ ఈ స్వచ్ఛంద సంస్థ వల్ల ఈ కళ్యాణదుర్గం హాస్పిటల్ సరౌండింగ్ అరవై కిలోమీటర్ల ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆసుపత్రి కనుక లేకపోతే వీళ్ళు బళ్ళారి కానీ లేదా అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ కానీ పోవాల్సి ఉంటుంది. అంత దూరం ట్రావెల్ చేయడము చాలా ప్రమాదకరము గర్భిణీ స్త్రీలు కానీ పిల్లలకు కానీ. ఇక్కడ ప్రతిరోజు ప్రతి నెల ఏడు వందల యాభై మందికి ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల మంది జన్మిస్తూ ఉంటారు పిల్లలు నెలకి. ఈ రేషియో జిల్లాలో ప్రభుత్వ ఆసు ఆసుపత్రి తర్వాత అత్యధికంగా ఇక్కడే పిల్లలు పుడుతూ ఉంటారు, అత్యధికంగా డెలివరీస్ ఇక్కడే జరుగుతూ ఉంటాయి. సో ఇట్లా ఇటువంటి ఆసుపత్రి కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.